Madhu కాలేజ్కి రావడం మానేసి 10 డేస్ అయిపోయింది. ఎదురు చూసి ఎదురు చూసి నాకు విసుగొచ్చింది. మధుని చూడకుండా ఉండలేనని నాకు అర్థమైంది. కానీ కాలేజ్కి రావడం లేదు. ఏం చేయాలో అని ఆలోచించి చివరికి డెసిషన్కి వచ్చాను.
ఎవరు మీరు?
Sir, I'm Chandu.
ఓ, Chandu అంటే నువ్వేనా? డైరెక్ట్గా ఇంటికి వచ్చారా?
Sir, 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 నేను
ఏంట్రా అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావురా? ఏంట్రా కాలేజ్ లేదో ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావట?
సార్, సార్ నేను చెప్పేది వినండి సార్.
మాట్లాడద్దు, మాట్లాడుతుంటున్నానా?
సార్ చెప్పేది వినండి సార్. సార్ అది కాదు సార్.
ఏమనుకుంటున్నారు అసలు నువ్వు?
సార్,
అన్నయ్య వదులన్నయ్య,
నువ్వు ఉండమ్మా,
సార్
వదులు, వదులంటున్నానా?
జాగ్రత్త.
వదులన్నయ్యా, వదులు. నేను మాట్లాడతాను, నువ్వు లోపలికెళ్ళు.
ఏంటమ్మా వాడి గురించి? జాగ్రత్త.
వెళ్ళన్నయ్యా.
మధు, I'm sorry. నేను కావాలని నీ శారీ పట్టుకోలేదు. It's by mistake. అయినా 10 మందిలో నీ పరువు తీస్తే నాకేం వస్తుంది? Please try to understand.
Okay, జరిగిందేదో జరిగింది. ఇక నేను కాలేజ్కి రావడం లేదు.
నిన్ను చూడకుండా నేనుండలేను.
నేను ఆ కాలేజ్కి రావాలంటే నువ్వు రాకూడదు.
How is it possible? అయినా నువ్వేంటో నాకు అసలు అర్థం కావట్లేదు. నేను లవ్ చేస్తున్నానంటే నమ్మవేంటి? నువ్వెందుకు లవ్ చేయవు? Why don't you love me?
Love వస్తువు కాదు అడగ్గానే ఇచ్చేయడానికి. అయినా నీది లవ్ కాదు, కేవలం అట్రాక్షన్.
అట్రాక్షన్ కాదు, లవ్. 1 year నుండి నిన్ను సిన్సియర్గా లవ్ చేస్తూనే ఉన్నాను. అదే సిన్సియారిటీతో వేరే అమ్మాయి వెనకాల పడుంటే 1 డేలో I love you చెప్పేది.
ఇంపాసిబుల్. వన్ డే కాదు కదా, 10 years నువ్వు ఆ అమ్మాయి వెనకాల పడ్డా మనసులో ప్రేమ లేకుండా నీకు I love you చెప్పదు.
చెప్తుంది.
చెప్పదు.
చెప్పితే
నువ్వు చెప్పినట్లు చేస్తాను.
మాట మీద ఉంటావా?
మాట మార్చను.
2 days.
2 months holidays complete అయ్యేలోపు నువ్వు ఈ ఛాలెంజ్లో గెలవడానికి ట్రై చేయి చందు. బట్ వన్ థింగ్, ఆ అమ్మాయి ఈ ఊరమ్మాయి కాకూడదు, నీకు రిలేటివ్ అయి ఉండకూడదు, నీకు తెలుసుండకూడదు, క్యారెక్టర్ మంచిదవ్వాలి. ముఖ్యంగా మన ఛాలెంజ్ విషయం ఆమెకు అస్సలు తెలియకూడదు.
ఓకే, ఒక మంచి అమ్మాయిని సెలెక్ట్ చేసుకుంటాను. తనతో I love you చెప్పించుకుంటాను. నీ మెళ్ళో 3 ముళ్ళు వేస్తాను.
All the best.
Okay, bye.
బాయ్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.